ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఢిల్లీ నుంచి తొలిసారి హైదరాబాద్కు చేరుకున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు karimnagar జిల్లా గన్నేరువరం మండలానికి చెందిన ఎంఆర్పీఎస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. మాదిగల కలను సాకారం చేసిన మరో అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు కొంకటి సాయి గణేష్, కొంకటి దేవరాజు, మద్దూరు లక్ష్మణ్, దొమ్మటి మల్లయ్య, దొమ్మటి శంకర్, మండల యూత్ అధ్యక్షులు మద్దూరు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తరలి వచ్చినాం. విషయం ఏబిసిడి వర్గీకరణ, ముప్పై ఏళ్ల పోరాటం. మా ప్రియతమ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఢిల్లీ నుంచి రావడం జరుగుతుంది. వర్గీకరణ అంశంపై ఎన్నో పోరాటాలు చేసి నిద్రలేని రాత్రులు గడిపిన మా మరో అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ ఏబిసిడి వర్గీకరణ తనకు కంటి మీద నిద్ర లేకుండా ఎన్నో రాత్రులు గడిపినటువంటి మా యొక్క అంబేద్కర్ ఈరోజు హైదరాబాద్ రావడం జరుగుతుంది. తెలంగాణ గడ్డపైన అడుగు పెట్టడం జరుగుతుంది. విజయ కేతనంతో అడుగు పెట్టడం జరుగుతుంది. కాబట్టి వేల సంఖ్య.